ఇంకా మనము ఏమైతాం? నువ్వు ఎవరిని బట్టి అయితే ఏడుస్తూ ఉంటావో దేవుడు వారిని ఇంకా హెచ్చిస్తూ ఉంటాడు. నీకున్నటువంటి ఆ మనసును బట్టి దేవుడు నిన్ను ఇంకా ఎప్పుడు కూడా అలాంటి మనసును మనం కలిగి ఉండటము ఖచ్చితంగా మనకు మంచిది కాదు. ఒకరు ఎదుగుతున్నా, బాగుపడుతున్నా, వారికి మంచి జరిగినా దాన్ని బట్టి మనం సంతోషించాలి, ఆనందించాలి, దేవుణ్ణి మహిమపరచాలి. వారి జీవితంలో మేలు చేసినటువంటి దేవుడు నా జీవితంలో కూడా మేలు చేయగలుగుతాడన్నటువంటి ఆశతో, ఆకాంక్షతో మనము ప్రభువులో నిలిచి ఉండాలి.
ఉండాలి.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఈ కుంటివాడు దేవునిని ఆరాధించడానికి మందిరానికి ఎక్కి వెళ్ళాడు. ఒకసారి ఆ ఇన్సిడెంట్ని మనము ఊహించుదాం. అరే, ఇప్పుడే మెట్ల కాడ కుంటివాడుగా భిక్షగాడుగా ఉన్నటువంటి వాడు, ఇన్ని సంవత్సరాలు బట్టి మేము చూస్తున్నటువంటి వాడు హఠాత్తుగా మాతో కలిసి దేవుని మందిరములోనికి వచ్చి ఆరాధిస్తున్నాడు, చక్కగా నడవగలుగుతున్నాడు, వాడు వీడేనా? ప్రశ్న వస్తుందా రాదా అండి? వస్తుందా రాదా? ఎందుకని ఇన్ని రోజులు బట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో వీడిని మనం చూస్తూ ఉన్నాం. మనము ఇన్ని రోజులు వీనికి భిక్షము వేసాం. ఇలాంటి వ్యక్తి ఈరోజు మనతో కలిసి దేవుణ్ణి ఆరాధిస్తున్నారంటే ఇది నిజంగా ఆశ్చర్యపోవాల్సినటువంటి విషయమే. ఆశ్చర్యపోయారు కూడా. ఆశ్చర్యపోయి ఒక ప్రశ్న అడుగుతున్నారు, వీడు వాడేనా? ఈ భిక్షగాడేనా? కుంటివాడేనా? మనం చూస్తుంది నిజమేనా అన్నటువంటి రీతిలో ఎన్నో ప్రశ్నలు, ఎన్నో ఆలోచనలు మనుషులలో, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరిలో కలుగుతున్నది. ఆ నోట ఈ నోట, ఆ నోట ఈ నోట పడి అది అక్కడ ఉన్నటువంటి ప్రాంతం అంతటా కూడా వ్యాపించింది. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 అందరి నోట మాట్లాడుతూ మాట్లాడుతూ, అరే ఈ కుంటివాడు బాగుపడ్డాడు, ఈ కుంటివాడు స్వస్థత పొందుకున్నాడు, నలభై సంవత్సరాల నుంచి మనం చూస్తున్నటువంటి ఈ వ్యక్తి ఈ రోజు దేవుని యొక్క నామంలో స్వస్థత పొందుకున్నాడట. ఇది ఎంత గొప్ప ఆశ్చర్యము, ఎంత గొప్ప అద్భుతము, ఎంత గొప్ప విషయమని అందరూ మాట్లాడుకుంటూ ఆ ఊర్లో ఉన్నటువంటి పెద్దలు, అధికారులు, శాస్త్రులు, ప్రధాన యాజకులు, వాళ్ళ బంధువులు అందరి నోట పడ్డది. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 అందుకని ఈ ఇద్దరి దేవుని దాసులైనటువంటి పేతురును యోహాన్ను మధ్యలో నిలవబెట్టి అడుగుతున్నారు, ఏంటిది, మీరు ఈ పని ఎట్లా చేసిండ్రు? ఈ దుర్బలుని మీరు ఎట్లా స్వస్థత పరిచారు? దీంట్లో ఉన్నటువంటి కారణం ఏంటి? అసలు దీంట్లో ఉన్నటువంటి విషయం ఏమిటిది? మీరు విద్య లేని పామరులు కదా, మీకు చదువు రాదు కదా, మీరు చేపలు పట్టుకునే వాళ్ళు కదా, మీరు మేము ఊహించినటువంటి స్థాయి కానీ సామర్థ్యము కానీ శక్తి కానీ మీరు అంత స్థితిలో లేనటువంటి వాళ్ళు, మీ వల్ల ఎట్లా సాధ్యమైంది అని మంచి చేసినప్పటికీ.